హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ములుగు ప్రాంతంలోని తాడ్వాయి దగ్గర ఒక వరద అయితే రావడం అనేది జరిగింది. అక్కడ ఒక రెస్క్యూ టీం అనేది మన ములుగు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఆ రోడ్డు దాటించడం అనేది, నలుగురికి రోడ్డు దాటించడం అనేది, ఆ కాలువ దాటించడం అనేది జరిగింది. ఆ రెస్క్యూ టీంకి అయితే జోహార్లు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏదన్నా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండడం అనేది జరుగుతుంది. ఆ టైంలో వాళ్ళు స్పందించడం అనేది ఎంతో గ్రేట్. ఏదైనా మధ్యలో ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా కానీ అది ఒక ఫ్యామిలీ మొత్తం ఫేస్ చేయాల్సి వస్తుంది. మన ములుగు రెస్క్యూ టీంకి జోహార్లు.